Welcome to JTV News. Medchal జిల్లా తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని విశ్వ విశ్వాని విద్యా సంస్థలు విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు నిరంతరం కృషి చేస్తుందని ప్రముఖ నటుడు, నిర్మాత, మోటివేషనల్ స్పీకర్ ఈవీ ప్రదీప్ అన్నారు. శుక్రవారం తూంకుంటలోని విశ్వ విశ్వాని విద్యా సంస్థల్లో ఈబీఏబీఎస్ కంప్యూటర్ సైన్స్ విద్యార్థుల నూతన బ్యాచ్కు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా విద్యార్థులకు మంచి భవిష్యత్తు కల్పించాలని, సమాజంలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కోర్సులను ఎంపిక చేసుకొని విద్యార్థులకు మంచి శిక్షణ ఇస్తూ వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుందని అన్నారు. నూతన ఆవిష్కరణలు, వ్యవస్థాపక నైపుణ్యాభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగుతున్నారన్నారు. గౌరవ అతిథిగా డాక్టర్ మేధా చిరంజీవి విచ్చేసి మాట్లాడుతూ, విద్యార్థులను ప్రోత్సహించేందుకు విద్యతో పాటు వారి భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా బోధన సాగిస్తున్నారని వివరించారు.
విశ్వాని వాళ్ళు ఈ రోజున ఫ్రెషర్స్ కోసం నిర్మాణ్ అనే కార్యక్రమాన్ని పెట్టారు. నిర్మాణ్ అంటే వాళ్ళలో వాళ్ళు నిర్మించుకోవడానికి, మనందరం రోడ్లు నిర్మించడానికి, భవనాలు నిర్మించడానికి, వీటన్నిటికీ ఈ పదాన్ని వాడుతూ ఉంటాం. కానీ మన స్వీయ శక్తిని నిర్మించుకోవడానికి, మనలో ఉన్న యాటిట్యూడ్, స్కిల్ అండ్ నాలెడ్జ్ నిర్మించుకోవడానికి ఇది బాగుపడుతుంది. ఈ college speciality, lot of options ఉన్నాయి వాళ్ళకి. 3 ఇయర్ డిగ్రీ చేయొచ్చు, 4 ఇయర్స్ ఆనర్స్ డిగ్రీ చేయొచ్చు, అలాగే 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ చేయొచ్చు. MBA is a futuristic course. వీళ్ళు 27 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. All the best to everyone. Thank you so much.
This Nirman 2024 Vishwa Vishwani Group of Institutions. Really, I'm delighted to be a part of this event. And out of my experience and long association with this college and training methodologies and all things, I can confidently say that this is one of the best institutions for building business people who are going to make and rock in this new generation. And I wish the students all the best in their future endeavors in this college. And I'm for sure and I wish all the students the best in their future endeavors to become the best businessmen. And I wish the college and management all the success.